దొరికినావా ఏమన్నా? దొరికినాయా? అప్పుడే అప్పుడే కదా
ఇప్పుడు మళ్ళా రెండు దొరికినాయి. నేను దీంట్లో వేసుకున్నా అన్నీ.
దాంట్లో వేసుకున్నా.
నేను ఏడేసుకున్నా. ఇంకా ఇది
అవులే,
ఇంకొకటి ఏదో చూపిస్తా చూడు. ఇదో ఇది, ఇంకా ఇవి
అవేం కాదవా.
ఇవి చూసినావులే. ఇదో ఇదో ఇది ఇంకొకటి, ఇది ఇంకొకటి,
అవులే. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి ఒక దొరికిన రాళ్ళు అంటే. ఇవి చూడండి ఎలా మెరుస్తున్నాయి ఇవి.
ఇదో ఇది ఒక దొరికింది. నేను ఇప్పుడు ఇది ఇది చూడు, నేను మేము కష్టపడుతున్నాం.
ఏదో ఇవే చూస్తున్నా. ఆడ వండి చూడు, ఒక రాయి తీసుకో.
ఇది ఇది ఇది
అదో ఆడ ఆడ రాయి తీసుకో.
ఇదో ఇప్పుడు దొరికినట్టు నేను అవి
అవునా, ఓకే.
ఇదో ఇప్పుడు దొరికినాయి
అవేం కాదులే, ఇంకా తీ, తొందర టైం వేస్ట్ చేయొద్దు. టైం రెండు అయింది.
రెండు.
దొరకలేదు ఈ తాతలకేం.
నేను చూసినా,
పెట్టుకో, అవి పెట్టుకో,
రాయి రాయి పెట్టి చూసినా.
చూద్దాం చూద్దాంలే. దొరకలేదు కదా? దొరకలేదా? దాంట్లో అన్నీ అవి సూది మొక్కరాలు దొరుకుతాయిలే, బయట రాడు. అవి వేస్ట్లా జల్లాడ, అంత సన్నగా ఉండవులే అవి.
కడ్డీ సంచులు పెట్టినా.
అదిరా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చూడండి ఎలా దోకారో చూడండి. జనాభా చూడండి ఎలా ఎంతమంది వచ్చారో చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తలేరు మీరు. నేను మీకోసం చాలా వీడియోలు తీస్తున్నాను. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా దొరికినారో. ఇదల్లా గాజుల పల్లెలో మనం ఉన్నాం ప్రజెంట్గా. చూడండి ఏ విధంగా దొరికినారో. చూడండి ఎంతమంది జనాభా అయితే వచ్చినారో. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది అయితే వచ్చారో.
ఎలా దొరికినారు చూడండి ఫ్రెండ్స్. ఇదల్లా దొరికినారు చూడండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇదల్లా అరటి తోట తీసినారు. ఇలా ఎలా దొరికారో చూడండి. మనం స్టార్ట్ చేద్దాం కొంచెంసేపు ఉంటే. ఇదల్లా చూడండి ఫ్రెండ్స్ ఎలా దొరికారు. చూడండి ఎంతమంది అయితే వచ్చారో. మనం అయితే ఎత్తుకులాడదాం కొంచెంసేపు. ఇక్కడైతే కూడా దొరికారు చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా దొరికారు. దొరికినాయి,
ఎంతలా ఉంటాయి?
ఇంత మైన్ ఉంటాయి. మీకేం దొరకలేదా రాళ్ళు?
ఆహా.
ఎప్పుడు వచ్చినారు?
ఇప్పుడు చూపించింది అన్నాడు నీకు చూపించాడు కాయించిన అన్నీ.
పొద్దున వచ్చినాం, ఇప్పుడు చూపిలే నీకు చూపించాయి.
ఆవులు ఆవులు మీరేనాక?
ఇవి ఎట్లుంటాయి?
అవే చూపిస్తానాక.
ఒక్కరోజు చూసి సార్.